శుభమస్తు, ఆరోగ్యమస్తు. మా Ratnalahari ఛానల్ మీకు స్వాగతం పలుకుతోంది. రండి, వినండి. మన శరీర శక్తి గడియారం ఏ సమయానికి ఏ అవయవం చురుగ్గా పనిచేస్తుందో తెలుసుకోండి. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు పెద్ద పేగు యాక్టివ్గా ఉంటుంది. ఈ సమయంలో నీళ్లు ఎక్కువగా తాగాలి. వ్యాయామం చేయటం శ్రేయస్కరం. టీ, కాఫీ తాగకూడదు. ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ప్రోటీన్లు, పండ్లు, తక్కువ కార్బోహైడ్రేట్లు కలిగిన ఆహారం తీసుకోవాలి. ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. ఈ తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ప్లీహం యాక్టివ్గా ఉంటుంది. జీవక్రియలను సమతుల్యంలో ఉంచుతుంది. ఉదయం తీసుకున్న ఆహారాన్ని శరీరం గ్రహిస్తుంది. పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గుండె శక్తివంతంగా పనిచేస్తుంది. శరీర భాగాలకి రక్త సరఫరా బాగా జరుగుతుంది. శక్తి ప్రాప్తి ఎక్కువగా ఉంటుంది. ఒంటి గంట నుండి మూడు గంటల వరకు చిన్న పేగులు పనిచేస్తాయి. బ్రేక్ఫాస్ట్ మరియు లంచ్ జీర్ణం పూర్తవుతుంది. తక్కువ పని చేయటం మంచిది. మూడు గంటల నుండి ఐదు గంటల వరకు మూత్రాశయం యాక్టివ్గా ఉంటుంది. నీరు ఎక్కువగా తాగాలి. వ్యర్థాలు తొలగింపుకు సహాయపడుతుంది. ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు కిడ్నీలు చురుగ్గా పనిచేస్తాయి. రక్తాన్ని వడపోయటం, వ్యర్థాలు పంపించటం జరుగుతుంది. తేలికపాటి స్నాక్స్ తీసుకోవటం మంచిది. ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పెరికార్డియం యాక్టివ్గా ఉంటుంది. రాత్రి భోజనం పూర్తిగా ముగించాలి. మెదడు మరియు ఇతర అవయవాలు ఉత్తేజితమవుతాయి. తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు థైరాయిడ్, అడ్రినల్ గ్రంథులు పనిచేస్తాయి. శరీర ఉష్ణోగ్రత, మెటబాలిజం నియంత్రణ జరుగుతుంది. నిద్రకి సిద్ధం అవ్వాలి. పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు మూత్రాశయం మళ్ళీ యాక్టివ్ అవుతుంది. గాల్ స్టోన్స్ ఉన్నవారికి నొప్పి వచ్చే సమయం తేలికగా ఉండాలి. ఒంటి గంట నుండి మూడు గంటల వరకు కాలేయం చురుగ్గా పనిచేస్తుంది. నిద్రలో ఉండటం తప్పనిసరి. లివర్ శుద్ధి జరుగుతుంది. మూడు గంటల నుండి ఐదు గంటల వరకు ఊపిరితిత్తులు చురుగ్గా ఉంటాయి. దగ్గు వస్తే శరీరం విష పదార్థాలు బహిష్కరిస్తోంది అని అర్థం. విన్నారుగా? మరి ఈ శుభ సమయాలను పాటిస్తూ మస్తు ఆరోగ్యాన్ని మన సొంతం చేసుకుందాం. ధన్యోస్మి.